రాకూడదు రావద్దు బయట, ఓకేనా? నేను మీరు చూసారంటే నాకు ఎప్పుడు హెల్మెట్ ఉంటుంది, నేను ఎప్పుడు హెల్మెట్ వేసుకుంటాను, ఓకేనా? అందుకని మీ అందరికీ కూడా నేను చూసి చూపించేది ఏంటంటే, పక్క సందులోకి వెళ్ళాలంటే మీరు ఏమనుకుంటారు, మహా అయితే ఒక ముప్పై మీటర్లు నలభై మీటర్లు అనుకుంటారు, ఓకేనా? కానీ మీకు మైండ్ లో టెన్షన్ అనేది ఒకటి ఉంటుంది, మనం రాంగ్ రూట్ లో వెళ్తున్నాము, డిపార్ట్మెంట్ పోలీసులు చూసి ఆపుతారేమో మీరు టెన్షన్ తో వెళ్ళే ఒక ఇది ఉంటుంది, ఓకేనా? దానివల్ల ఏంటంటే ఆపోజిట్ పర్సన్ ఏమనుకుంటాడు, అతను ఫ్రీ ఫ్రీ అయినా కల్పించి రెండు ఫోటోలు దిగేసి వెళ్ళిపోవడం కాదు. మీ మీకోసం చెబుతున్నా, దయచేసి హెల్మెట్ మహా అయితే మీరేం కాస్ట్ గురించి భయపడుతున్నారా? లేదు కదా. కాస్ట్ గురించి అయితే లేదు కదా. దాని కాస్ట్ అంతా మన లైఫ్ కాస్ట్ అంతా, ఓకేనా? దయచేసి తప్పనిసరి మీరు కూడా, మీరు ఇప్పుడు పల్లెటూరు నుంచి వచ్చి ఉండొచ్చు, లేకపోతే టౌన్ లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. పల్లెటూరులో ఒకవేళ మీరు పల్లెటూరు అయితే పల్లెటూరుకి వెళ్ళి మీరు కూడా కొద్దిగా అవగాహన తెప్పించండి, ఓకేనా? హెల్మెట్ అనేది కంపల్సరీగా ఉండాలండి, ఓకేనా? ఇప్పుడు ట్రాఫిక్ ఈ మంత్ మాకు ట్రాఫిక్ అవేర్నెస్ మంత్ కాబట్టి మేము మాకు కొద్దిగా ఎన్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారు, కొద్దిగా వాళ్ళు మాకు సర్వీస్ చేయడానికి వాళ్ళ కోసం మేము డ్రైవ్లు నిర్వహిస్తున్నాం. వాళ్ళ కోసం కూడా మీ అంతా తెలియ తెలియజేస్తున్నాం కాబట్టి తప్పనిసరి మీ అంతా హెల్మెట్ వేసుకోమని. ఇంకోటి ఏంటంటే లాంగ్ డ్రైవ్, ఓకేనా? ఆపోజిట్ రూట్లో వెళ్ళడం, ఓకేనా? రాంగ్ రాంగ్ పార్కింగ్ చేయడం, ఇలాంటివి కూడా దయచేసి చేయొద్దు ఎక్కడ, ఓకేనా? ఇది ఎలా ఇది ఎంత ఇంపార్టెంట్ అవి కూడా అలాగే ఇంపార్టెంట్, ఓకేనా? Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.